జై శ్రీరామ్. సోదర సోదరీమణులందరికీ Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. ఉపనిషత్ వాహిని ధారావాహికలో మాండూక్యోపనిషత్తు గురించి తెలుసుకుంటున్నాం. క్రిందటి సంచికలో ఆత్మకున్న 4 పరిమాణాలలో మొదటి పరిమాణమైనటువంటి వైశ్వానరుడి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు రెండవ పరిమాణమైనట్టి తైజసుడి గురించి తెలుసుకుందాం. మొదటి పరిమాణము వైశ్వానరుడు అయితే అందులోని పరిణామము జాగ్రత్త అవస్థ. రెండవ పరిమాణము తైజసుడు అయితే పరిణామము స్వప్నావస్థ. వైశ్వానరుడికి ఉన్నట్లే ఈ తైజసుడికి కూడా అంగాలు ఉంటాయా? స్వప్న స్థానోంత ప్రజ్ఞ సప్తాంగ ఏకోన వింశతి ముఖ ప్రవివిక్త భుక్ తైజసో ద్వితీయ పాద. ఈ శ్లోకాన్ని బట్టి దీనికి కూడా 7 అవయవాలు 19 నోళ్లు ఉంటాయి తెలుస్తోంది. తైజసుడు పరిమాణమైతే స్వప్నావస్థ పరిణామము. ఆత్మ యొక్క రెండవ పరిమాణం తైజసుడు అని చెప్పబడుతోంది. దీని చేతన అంతర్ముఖమైందిగా ఉంటుంది. వైశ్వానరుడిది బాహ్యముఖంగా ఉంటే తైజసుడి యొక్క చేతన ఆయన చైతన్యం అంతా కూడా అంతర్ముఖంగా ఉంటుంది. ఈ 7 అవయవాలు 19 నోళ్లతోటి తైజసుడు కూడా స్వప్నావస్థలో మానసిక లోకాన్ని సృష్టించుకొని అనుభవిస్తూ ఉంటాడు. వైశ్వానరుడు బాహ్య తనకున్న అవయవాలతోటి బాహ్యలోకాన్ని అనుభవిస్తూ ఉంటే తైజసుడు స్వప్నావస్థలో మానసిక లోకాన్ని అనుభవిస్తాడు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే వైశ్వానరుడికి ఉన్న 26 అవయవాలతోటి బాహ్యలోకాన్ని చూస్తూ ఉంటే తైజసుడు తనకున్న 26 అవయవాలతోటి మానసిక లోకాన్ని చూస్తాడు. అంటే అతనిది స్వప్నావస్థ. అయితే ఈ రెండింటికి కూడా మనస్సు శరీరము పరికరాలు. శరీరం ఉన్నంత మాత్రాన మనసు లేకపోతే వాళ్ళు ఏది చూడలేరు, ఏది అనుభవించలేరు. కాబట్టి అనుభవించడానికి ఒక ఉపాధి కావాలి, దానికి మనస్సు కావాలి. అదే శరీరము మనస్సు. ఈ రెండు ఉండబట్టే ఆ ప్రక్రియలు రెండు కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ ప్రాణమున్న జీవికే జరుగుతాయి. అయితే ఆ రెండిటికి కూడా విశ్రాంతి చాలా అవసరం. ఈ శరీరం విశ్రాంతి తీసుకోవటమే నిద్ర అని చెప్పబడుతూ ఉంది. ఆ సమయంలో మనస్సు పనిచేస్తూనే ఉంటుంది. మనస్సు పనిచేస్తూ ఉన్నప్పుడు బాహ్య జగత్తు మనకి స్ఫురణ ఉంటుందా అంటే ఉండదు.
ఎందుకంటే ఈ బాహ్య జగత్తుని స్ఫురింపచేసేటువంటి చేతన మనస్సు అయినటువంటి వైశ్వానరుడు నిద్రలో మునిగి ఉంటాడు తైజసావస్థలో. కానీ అప్పుడు కూడా సుప్త చేతన మనసు, సబ్ కాన్షియస్ మైండ్ మాత్రం మేల్కొనే ఉంటుంది. ఆ సబ్ కాన్షియస్ మైండే, అంటే ఆ సుప్త చేతన మనస్సే ఒక కొత్త లోకాన్ని సృష్టించుకుంటుంది. అవే కళల ద్వారా మనకు వస్తూ ఉంటాయి, అవే కళలు. దీని గురించే బృహదారణ్యక ఉపనిషత్తులో అక్కడ రథాలు లేవు, పూంచడానికి జంతువులు కూడా లేవు, అక్కడ ఎటువంటి సుఖ దుఃఖ సంతోషాలు లేవు, నడిచేందుకు దారులు లేవు, అక్కడ కాసారాలు లేవు, జలాశయాలు లేవు, నదులు లేవు, పర్వతాలు లేవు, లోయలు లేవు. కానీ అన్నిటినీ కూడా తానే సృష్టించుకుంటూ ఉంటాడు. ఎందుకంటే అతడే సమస్తాన్ని రూపొందించేవాడు కనుక అంటూ స్వప్నలోకం గురించి బృహదారణ్యక ఉపనిషత్తు చెప్తుంది. ఈ స్థితిలో మనం చెప్పుకుంటున్నటువంటి శరీరము, చేతనమైనటువంటి మనస్సు కూడా విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు సుప్త చేతన మనస్సు అంటే మన సబ్కాన్షియస్ మైండ్ పనిచేస్తూ ఉన్నటువంటి స్థితి ఉంటుంది. ఇక్కడ మనస్సు తనకంటూ ఒక లోకాన్ని రూపొందించి సుఖదుఖాలను అనుభవిస్తుంది. ఆ కారణంగానే మనం కలలో అన్నీ అనుభవిస్తూ ఉంటాము. బాహ్యంగా ఎలాంటి అనుభవాన్ని పొందుతామో పూర్తిగా అదే రకమైనటువంటి సుఖమైన, దుఃఖమైన, భయమైన అన్నీ కూడా ఆ నిద్రలో, కలలో పొందుతూ ఉంటాం అన్నమాట. అటువంటి పరిమాణమే ఆత్మ యొక్క రెండవ పరిమాణంగా చెబుతూ తైజసుడు అని పిలవటం జరిగింది. స్వప్నలోకాన్ని అనుభవిస్తున్న స్థితిలో ఉండే ఆత్మే తైజసుడు. తైజసుడు పరిమాణమైతే స్వప్నావస్థ పరిణామము. అంటే బాహ్యంగా ఉన్నదానికి నిద్రలో ఉన్నదానికి మనకు కలుగుతున్నటువంటి మార్పు. ఆత్మకి మార్పు లేదు, అక్కడ పరిమాణానికి ఎక్కడా మార్పు లేదు, మన స్థితులలో మాత్రమే మార్పు వస్తుంది. ఆ కారణంగానే మనం నిద్రపోతూ ఉన్నప్పటికీ చిన్న శబ్దమైన, చిన్న మాట వినపడ్డ గబాల్ని మెలకు వచ్చి కూర్చుంటాం. అంటే మనది గాఢ నిద్ర కాదు అని మనకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు మూడవ పరిమాణం ఏమిటి? ఆ మూడవ పరిమాణమే ప్రాజ్ఞుడు. ఇది సుషుప్తావస్థ. ఈ పరిమాణంలో కూడా ఈ ప్రాజ్ఞుడికి కూడా వైశ్వానరుడు తైజసుడు మాదిరి అంగాలు ఉంటాయా లేదా, అది ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకుందాం. యత్ర సుప్తో న కంచన కామం కామయతే న కంచన స్వప్నం పశ్యత్ తత్ సుషుప్తం సుషుప్తస్థాన ఏకీభూత ప్రజ్ఞానఘన ఏవానందమయో హ్యానందభుక్ చేతోముఖ ప్రాజ్ఞశృతీయ పాద. ప్రాజ్ఞుడికి అంగాలు ఉన్నట్టుగా ఏం చెప్పలేదు, కానీ కొన్ని లక్షణాలు మాత్రం ఉన్నాయి. ముందు శ్లోకానికి ఉన్న అర్థం ఏంటో తెలుసుకుందాం. ఈ ప్రాజ్ఞుడికి పరిణామము సుషుప్తావస్థ, గాఢ నిద్ర. ఆ గాఢ నిద్రలో ఏమైనా కోరికలు కానీ కలలు కానీ ఏమీ ఉండనటువంటి చక్కటి ప్రశాంతమైన స్థితి. అట్టి ప్రశాంతమైనటువంటి స్థితిని అనుభవించేవాడే ప్రాజ్ఞుడు. నిజానికి ఈ స్థితిలో అంటే ఈ గాఢమైన నిద్ర స్థితిలో ఎలాంటి అనుభవాలు ఉండవు, అంటే కలలు కానీ ఏమీ ఉండవు, ఏ శబ్దాలు కూడా మనని ఆటంకపరచలేవు. ఈ ప్రాజ్ఞుడు మాత్రం ఆనంద స్వరూపుడై ఇక్కడ ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. కాకపోతే ఇక్కడ గ్రహణ శక్తి మాత్రం ఒకటి ఉంటుంది. గ్రహణ శక్తి ఎలా పనిచేస్తుంది అంటే, మనం మంచి గాఢ నిద్రలో ఉన్నప్పుడు మన పేరుతోటి ఎవరైనా గట్టిగా పిలిచారనుకోండి, ఒకటి కాదు 2-3 సార్లు పిలిచినప్పుడు గబాల్ని మనకి మెలకు వస్తుంది. ఆ మెలకు ఎలా వస్తుంది అంటే, ఇప్పుడు గ్రహణశక్తి ఒకటి ఉంటుందని చెప్పాం కదా, అది ముందు స్వప్నావస్థలోకి తర్వాత జాగ్రత్త అవస్థలోకి తీసుకొస్తుంది. అంటే ఒక ద్వారంగా దారి కింద మనకి ఉపయోగపడుతుంది అన్నమాట. ఆ విధంగా మనం ఒక్కసారి మెలకువ తెచ్చుకుని ఉలిక్కిపడి బయటకు వస్తాం. అందుకని మూడవదిగా చెబుతున్నటువంటి ఈ ప్రాజ్ఞుడైన అవస్థలో, సుషుప్తావస్థలో ప్రగాఢమైన నిద్ర. ఇక్కడ జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ ఏమీ ఉండవు. కానీ బాగా నిద్రపోయినట్టు మాత్రం మనం ఆ అనుభవాన్ని పొందుతాం. ఎందుకంటే నిద్రపోయి లేచిన తర్వాత చాలా హాయిగా ఉంటుంది. మనం అంత బాగా నిద్రపోయామని మనకు కూడా తెలియదు అసలు. ఒక్కోసారి మన వాళ్ళే ఉంటారు, ఎంత గట్టి ఎంత బాగా నిద్రపోయావో తెలుసా, ఎన్నిసార్లు పిలిచినా పలకలేదంటూ ఉంటారు, ఎన్ని శబ్దాలు చేసినా మెలకువ రాలేదు, నీది మొద్దు నిద్ర అంటూ ఉంటారే. అటువంటి పూర్తిగా సుషుప్త అవస్థలోకి వెళ్ళిపోతాం అన్నమాట. ఆ విధంగా అటువంటి నిద్రావస్థను అనుభవించేవాడే ప్రాజ్ఞుడు. ఆత్మ యొక్క మూడో అవస్థ.
దీనికి 4 లక్షణాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. వచ్చే సంచికలో ప్రాజ్ఞుడి గురించి, ఆ ప్రాజ్ఞుడికి ఉన్నటువంటి 4 లక్షణాల గురించి తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి. చాలా శ్రద్ధగా వినండి. మాండూక్యోపనిషత్తు చాలా చాలా బాగుంటుంది. మన గురించి మనం తెలుసుకోవడానికి బాగా ఉపయోగపడేటువంటి ఉపనిషత్తు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.